వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాజాగా వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ సారాంశాన్ని చూసిన తర్వాత నిజంగా కాసింత షాక్ అనిపించింది. తర్వాత షాక్ ఏముందిలే, మామూలుగా ఇటువంటి యాక్టివిటీస్ చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా చేస్తూ ఉంటారు, ఇది కూడా అందులో భాగంగానే చూడాలేమో అనిపించింది. ఇప్పటికే టీటీడీ ఆస్తుల చుట్టూ, ఆ భూముల చుట్టూ, అక్కడ జరుగుతున్న వ్యవహారాల చుట్టూ పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. అయినా ఈ ప్రభుత్వం దేన్ని కూడా పట్టించుకుంటూ ఉండట్లేదు. ఏం చేసినా కూడా మనతో ఉన్న వాళ్ళు మనతోనే ఉంటారులే, మన ఏం జరిగినా ప్రజలకు దాచిపెట్టడం కోసం మన పత్రికలు, టీవీ ఛానల్ ఉన్నాయని చెప్పి ధైర్యం ఏమన్నా ఉందేమో తెలియదు. కానీ వీళ్ళు తీసుకునే నిర్ణయాలు చూస్తే షాక్ అనిపిస్తుంది. తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ట్వీట్ ఏంటి అంటే, నలభై ఎకరాలు టీటీడీ ల్యాండ్, అంటే నాలుగు వందల ఎకరాల నాలుగు వందల కోట్ల విలువ చేసే ల్యాండ్ అట టీడీపీ నేతలకు గోల్ఫ్ కోర్స్ కోసం ఇస్తున్నారట. ఇది భలేగమ్మతే. టీటీడీ ల్యాండ్ తెలుగుదేశం పార్టీ నేతలకు గోల్ఫ్ కోర్స్ కోసం ఇస్తున్నారా, నాలుగు వందల కోట్ల విలువ చేసే ల్యాండ్. వైసీపీ ట్వీట్ ఏంటి? Shocking, nearly forty acres of temple land in Gollapudi. Gollapudi అంటే విజయవాడ దగ్గర. Forty acres of temple land in Gollapudi worth four hundred crores is being handed over to T D P leaders in the name of a golf course and exhibition grounds అట. This land belongs to Sri Venkateswara Swamy temple, donated by devotees decades ago. దశాబ్దాల కిందట ఎవరో భక్తులు ఇచ్చిన ల్యాండ్ అట. To support Dhupa Deepa Naivedyam and annual festivals. The income from leasing them lands through public auction has always been used for temple rituals. Now the coalition government is diverting it for private interest at a shocking lease rate of just five hundred and sixty rupees per acre per year అట. నలభై ఎకరాలట, సంవత్సరానికి ఒక ఎకరా ఐదు వందల అరవై రూపాయలు ఐదు వందల అరవై రూపాయలట. అది కానీ ఎందుకే? Farmers with valid lease rights are being forced out and cultivation is being blocked అట. Why target only temple property when thousands of acres lie vacant in Amaravati? అంటే అమరావతిలో వేల ఎకరాలు ఉంది కదా ఖాళీగా, మరి ఈ దేవుడి భూములు ఎందుకు ఇస్తున్నారు అనేది వీళ్ళ ప్రశ్న. This is nothing but looting the wealth of God and hurting devotees' faith. If the government fails to act, devotees are ready to fight legally to protect temple land. ప్రభుత్వం ఈ పని కనుక ఆపకపోతే భక్తులు న్యాయస్థానంలో కేసులు వేయడానికి సిద్ధంగా ఉన్నారట. పోయి పోయి ఈ ల్యాండ్ ఎందుకు ఇస్తారు వీళ్ళు? వీళ్ళ ప్రశ్న అదే. అమరావతిలో వేల ఎకరాలు ఉంది కదా, అది ఇవ్వచ్చు కదా అంటూ ఉన్నారు. ఏం చేద్దాం, చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఏం చేసినా లోక కళ్యాణం కోసమైన ప్రచారం చేయడానికి పత్రికలు ఉన్నాయి, టీవీ ఛానల్ ఉన్నాయి, మేధావులు ఉన్నాయి, సంఘాలు ఉన్నాయి. ఎవడు కాంగ ఏం చేసేది ఉంది పట్టండి.